హలో, జగిత్యాల జిల్లా నాయకులందరికీ, టీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇన్ని రోజులు వర్షాలతోని సతమతమవుతున్న గ్రామాలు కానీ, మన రోడ్లలో కూడా నీళ్లు వాడు, టౌన్లలో కూడా, మున్సిపాల్లో కూడా వార్డులలో నీళ్లు వస్తున్నాయి. కొంత కష్టమైంది, ఇది అయిపోయింది అని అనుకున్నాం ఈ రోజు. కానీ మళ్ళీ ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు మళ్ళీ వర్షాలు అని చెప్తున్నారు కనుక జాగ్రత్తగా ఉండే విధంగా మీరు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ వార్డులు ఉన్న వాళ్ళు కానీ, గ్రామాల్లో ఉన్న నాయకులు అందరూ అలర్ట్గా ఉండి ప్రజల కోసం వాళ్ళకి ఏ అవసరం పడ్డా మీరు అందుబాటులో ఉండి చేయాలని చెప్పి నేను అందరు కోరుతున్నా.
నేను పంపిస్తున్నా, ఇది పంపిస్తున్నా ఇవన్నీ.
ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలలో మనం ముందట ఉండాలి, ఎక్కడ కూడా భయపడద్దు. ఎందుకంటే ఖమ్మంలో ఏం జరిగిందో చూసిండ్రు, అటు విజయవాడలో ఏం జరుగుతుందో చూస్తున్నాము, ఇవన్నీ జరుగుతున్నాయి కనుక మనం కూడా అలర్ట్గా ఉంటే రేపు నదీ ప్రవాహం మనకి, ఎందుకంటే గోదావరి పక్కనే ఉన్నది, గోదావరి పక్కకు పశువులు కాపటోళ్ళు కానీ గొర్రెలు కాపటోళ్ళు కానీ పోతారు కనుక వాళ్ళ కొద్దిగా పోకుండా ఆ సైడ్ పోకుండా చూసినట్టు విధంగా మీరే మొదలు గ్రామాలలో హెచ్చరిక చేయించి, గ్రామ పంచాయతీ నుంచి అనౌన్స్మెంట్ చేయించి కొద్దిగా జాగ్రత్తగా ఉండే విధంగా వాళ్ళని పాత ఇల్లు ఉన్న వాళ్ళని కూడా తీసి ఇక్కడ స్కూల్లో కానీ ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్లో కానీ ఏర్పాటు చేయాలని చెప్పి నాయకులందరూ కోరుతున్నా. మీ అందరి బాధ్యత, మన అందరి బాధ్యత. ప్రజలకు కష్టం వచ్చినప్పుడు మనం ఆదుకుంటేనే నాయకులం కనుక, నాయకుల బాధ్యత కనుక మన అందరు కూడా మన బాధ్యతగా మీరు అందరు కూడా చేయాతన ఇవ్వాలి ప్రజలకు అని చెప్పి అందరు కోరుతున్నా. పట్టణాల్లో కానీ అదేవిధంగా జగిత్యాల మొత్తం జిల్లా అంతా, జిల్లాలో ఉన్న మన పట్టణాలు, గ్రామాలు అన్నిటి కూడా అందుబాటులో ఉండాలని చెప్పి మా నాయకులందరూ కూడా చేతులెత్తి నమస్కారం చెప్పి కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.